గేటెడ్ కమ్యూనిటీలో కట్టుకున్న కొత్త ఇంట్లో మోడ్రన్ డ్రెస్లో ఉన్న అనామిక వంట చేస్తూ ఉండగా బ్యాటు బాలు పట్టుకుని పిల్లలు హరీషు భవ్యలు వచ్చారు. సింక్ దగ్గర వృధాగా పోతున్న వాటర్ని చూసి హరీష్ వెంటనే ట్యాప్ని కట్టేస్తాడు.
మమ్మీ, సింక్ దగ్గర పని అయిపోయాక ట్యాప్ని సరిగ్గా కట్టేయచ్చు కదమ్మా. ఇప్పుడు ఏమైంది హరి? ఎన్ని వాటర్ వేస్ట్ అయ్యాయో. అసలే ఇది సమ్మర్, బయట సన్ చాలా హీట్గా ఉన్నాడు. వాటర్ ప్రాబ్లం వస్తే what are you doing mom? Look Hari, మనం ఉంటున్నది గేటెడ్ కమ్యూనిటీలో. ఇక్కడ ఎలాంటి పవర్ ప్రాబ్లం ఉండదు, వాటర్ సమస్య రాదు. ఓకే, నువ్వంత ఓవర్ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మమ్మీ, బ్రో చెప్పిన దానిలో నో మిస్టేక్ కదా. వాటర్ వేస్ట్ చేయకుండా సేవ్ చేయాలని మా స్కూల్లో మిస్ కూడా చెప్పింది. You know that. ఇప్పుడు మీరిద్దరు కలిసి don't waste water అంటూ నా క్లాస్ తీసుకుంటారా ఏంటి? వెళ్ళండి, కిచెన్ నుంచి వెళ్ళండి. ఇది నా సామ్రాజ్యం. సో what మా, మాకు ఇందులోకి ఎంట్రీ ఉంది మామ్. ముందుగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి. వెళ్ళండి, నేను వేడివేడిగా మీకు ఇష్టమైన టిఫిన్స్ రెడీ చేసి తీసుకొస్తాను. అక్కడ కూడా అల్లరి చేయకుండా కూర్చోండి, వెళ్ళండి.
అని చెప్పగానే హరీషు భవ్యలు బ్యాటు బాలు పట్టుకుని కిచెన్లో నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అక్కడున్న కుర్చీలలో కూర్చుంటారు. అనామిక హాట్ బాక్స్ పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. కూర్చున్న పిల్లలకి కావాల్సిన టిఫిన్ వడ్డిస్తుంది.
రామ్, టిఫిన్ రెడీ, నువ్వు కూడా వచ్చే
అని గట్టిగా అంటుంది అనామిక. ఇక బెడ్రూంలోని టేబుల్ దగ్గర కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న రమేష్ అనామిక మాట విని, ఓకే అను, కమింగ్ అని చెప్పి తనలో తాను అయిష్టంగా ముఖం పెట్టి, అను పిలిచినప్పుడు వెళ్ళి తినాలి, లేదంటే ఆ రోజు నా చావు తప్పదు అని అనుకుంటూ అక్కడి నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు రమేష్. అనామిక రమేష్కి కూడా టిఫిన్ వడ్డిస్తుంది. ఇక అందరూ కూర్చుని సరదాగా నవ్వుకుంటూ టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి కాలింగ్ బెల్ మోగిన సౌండ్ వినిపిస్తుంది.
ఇప్పుడు ఎవరొచ్చుంటారు? సరిగ్గా మనం తినే టైంకి బెల్ కొట్టేవాడు చెత్తవాడు, లేదంటే ముష్టివాడు. అంతకుమించి ఎవరొస్తారు?
ఓకే, నేను వెళ్ళి చూస్తాను అనామిక, నువ్వు తిను
అవసరం లేదురా, కొట్టి కొట్టి వాడే వెళ్ళిపోతాడు, నువ్వు తిను
అని అనామిక చెప్తుంది. ఇక రమేష్ అనామిక మాట విని టిఫిన్ చేస్తూ ఉంటాడు. అయితే కాలింగ్ బెల్ మాత్రం అదే పనిగా మోగుతూనే ఉంటుంది. అనామికకి విపరీతమైన కోపం వస్తుంది. వెంటనే కోపంగా
నా చేతిలో అయిపోయావురా నువ్వు ఈరోజు.
అని కత్తి పట్టుకుంటుంది. అది చూసి రమేష్ కంగారు పడిపోతాడు. అను కూల్, నేను చూస్తానుగా, నువ్వు తింటూ ఉండు అని చెప్పి గుమ్మం దగ్గరికొచ్చి తలుపు తెరుస్తాడు. ఎదురుగా అతుకుల బట్టల్లో ఉన్న అతని అమ్మా నాన్న శారదా ప్రసాదులు కనిపిస్తారు. రమేష్ ఎంతో సంతోషపడతాడు.
అమ్మా, నానా, మీరా, రండి లోపలికి రండి అని చెప్పగానే శారదా ప్రసాదులు సంతోషంగా లోపలికి వెళ్తారు. రమేష్ తలుపు వేసి వాళ్ళని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. అనామిక వాళ్ళని చూసి అయిష్టంగా ముఖం పెడుతుంది.
అన్నిసార్లు బెల్ మోగినప్పుడు వచ్చింది ముష్టివాడు చెత్తవాడు కాదు, దరిద్రులని గెస్ చేయలేకపోయాను. నా టిఫిన్ అయిపోయింది, నేను వెళ్తున్నాను
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ పిల్లలు మాత్రం శారదని ప్రసాద్ని చూసి చాలా సంతోషపడతారు.
నాని, వచ్చి నా పక్కన కూర్చో. తాతయ్య, నువ్వు వచ్చి నా పక్కన కూర్చో
అని అంటుంటే శారదా ప్రసాద్లు ఎంతో మురిసిపోతారు. ఇక తిరిగి అనామిక డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది.
వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర బలమైన చద్దన్నం తినేసుంటారు, మీరు తినండి. రామ్, వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసుకోండి
అని అనగానే శారద భయపడుతూనే,
అది కోళ్ళ పిల్లలకి ఎండాకాలం సెలవులు వచ్చుంటాయి కదా,
పిల్లల్ని తీసుకెళ్ళి కొన్ని రోజులు మా దగ్గర ఉంచుకుంటామమ్మా, మాకు కూడా మనవడు మనవరాలతో ఉండాలన్న కోరిక తీరుతుంది అని అనగానే పిల్లలిద్దరూ చాలా సంతోషపడతారు.
నేను రెడీ అవుతాను నాని. నేను కూడా రెడీ అవుతాను తాతయ్య
అని చెప్పి పిల్లలిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనామిక హేళనగా,
తినడానికి తిండి సరిగ్గా ఉండదు, తాగడానికి నీళ్లు సరిగ్గా ఉండవు. తీసుకెళ్లి పిల్లల్ని ఏం చూసుకుంటారు? అసలే ఇది సమ్మర్, మీరున్న స్లమ్ ఏరియాలో వాటర్ ప్రాబ్లం. ఎన్ని రోజులకి బట్టలు వాష్ చేస్తారు, ఎన్ని రోజులకి పిల్లలకి స్నానాలు చేయిస్తారు? ఎంతసేపు బజార్ ట్యాప్ దగ్గర కూర్చుంటావు? ఆ అమ్మ కోళ్ళ, నేలకి ఇబ్బంది ఉంది కానీ మరీ నువ్వు అనుకునేంతలాగా లేదు తల్లి. ఇక్కడ చేసినట్టు రోజుకు 2 పూటలు కాకపోయినా ఏదో ఒక పూట స్నానం చేయిస్తాను తల్లి. 2 రోజులకు ఒకసారి బట్టలు పిండుతాను. అసలు మీరు స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుంది? మీరు వేసుకున్న బట్టలు ఎన్ని రోజులకు వాష్ చేశారు? నేను డైలీ నా కార్ని దాదాపుగా 200 లీటర్ల వాటర్తో వాష్ చేస్తాను
అని అనామిక పొగరుగా అంటుంటే రమేష్కి విపరీతమైన కోపమొస్తుంది. వెంటనే కోపంగా, అను, వాళ్ళు నా పేరెంట్స్, వాళ్ళని అలా అవమానించటం బాగోలేదు.
అవునా? నా పిల్లల్ని వాళ్ళతో పంపడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు రారు, వీళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పురాం
అని అనామిక కోపంగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ బాధగా తన తల్లిదండ్రుల వైపు చూస్తాడు. కన్నపేగు బంధాన్ని తెంచుకోలేక ఇలా వచ్చారని నాకు అర్థమైంది నాన్న.
బాబు, ఒకసారి పిల్లల్నే.
అమ్మా, అనామిక రానివ్వదు, మీరికి ఇంటికెళ్ళండి. ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి నాన్న, పదండి అని చెప్పగానే శారదా ప్రసాద్లు బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అంతలోనే హరీషు భవ్య ఇద్దరూ రమేష్ దగ్గరికి వస్తారు.
డాడీ, నాని తాతయ్య ఎక్కడా
అని అడుగుతూ ఉండగా అనామిక అక్కడికొస్తుంది.
అదిగో బాబు, మీ మమ్మీ వస్తుంది, వెళ్ళి తనని అడగండి, తనే మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తుంది అని చెప్పి అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు. నానమ్మ తాతయ్య వెళ్ళిపోవటానికి కారణం తమ తల్లే అని అర్థం చేసుకుంటారు ఆ పిల్లలిద్దరూ. అయితే ఆ విషయం అర్థమవ్వగానే హరీషు భవ్యలకి కోపం వస్తుంది.
మమ్మీ, ఈరోజు నువ్వు నానమ్మ తాతయ్యలను అన్నట్టుగానే అవమానించినట్టుగానే నేను కూడా చేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? నేను కూడా ఇలాగే హేళనగా మాటలు అంటాను, అప్పుడు నువ్వేం చేస్తావు మమ్మీ?
అని పిల్లలు కోపంగా అనగానే అనామిక ఏమీ మాట్లాడలేకపోతుంది. శారదా ప్రసాదులు కాసేపటికి తమ మట్టింటికొచ్చేస్తారు. ఇద్దరూ ఆ ఇంట్లో ఉంటూ చేతనైన కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఇద్దరూ బాధగా మంచంలో కూర్చుంటారు.
మనవడో మనవరాలతో ఆడుకునే పాడుకునే అదృష్టం మనకు లేకుండా చేశాడు ఆ దేవుడు. ఏమిటో ఈ బాధ
అని శారదా ప్రసాదు ఇద్దరూ బాధపడుతూ ఉంటే అప్పుడే పక్కింటి పార్వతి బిందె తీసుకుని శారదా వాళ్ళింటికొచ్చింది.
శారద పిన్ని, నేల కోసమని బజార్ నల్ల దగ్గరికి పోతున్నాను, నువ్వు వస్తావా? వస్తున్నాను పార్వతి
అని చెప్పి బిందె తీసుకుని పార్వతితో కలిసి వెళ్ళిపోతుంది. బజార్ నల్ల కింద బిందె పెట్టి దీనంగా కూర్చుంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఒకరోజున అనామిక వాటర్ పైపుతో కార్ని కడుగుతూ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే పైపులో నుంచి నీళ్లు రావటం ఆగిపోతుంది.
పైన ట్యాంక్లో వాటర్ అయిపోయి ఉంటాయి
అని వెళ్ళి మోటార్ వేస్తుంది. ఒక అరగంట అయినా ట్యాంకు నిండినట్టుగా అలారం మోగలేదు. గంట గడిచింది, అయినా మోగలేదు. లాభం లేదనుకుని కింద బోర్ పక్కన ఉన్న వాల్ని ఓపెన్ చేసి చూసింది. బోరు నుంచి ఒక్క చుక్క కూడా నీళ్లు రావటం లేదు. అనామిక అయోమయంగా చూస్తూ,
ఇదేమిటి ఇంత దారుణం జరిగింది? బోర్ ఎండిపోవడం ఏమిటి
అని అనుకొని వెంటనే భర్త రమేష్ని పిలుస్తుంది. రమేష్కి జరిగిన విషయం చెప్తుంది. ఏంటను నువ్వనేది? బోరెండిపోయిందంటే ఇంకంతే సంగతులు
వాటర్ సప్లై వాళ్ళకి ఫోన్ చేయండి ముందు
అని చెప్పగానే రమేష్ ఫోన్లో మాట్లాడి వెంటనే అనామికతో, అను, ఇప్పుడు ఎంత డబ్బులిచ్చినా వాటర్ సప్లై చేయటం లేదంట
అవునా, మరిప్పుడు ఎలాగా
అని అంటూ ఉండగానే పిల్లలిద్దరూ కలిసి ఒక బిందెని తీసుకొని అనామిక దగ్గరికి వస్తారు.
మమ్మీ, ఈ బిందె తీసుకొని నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బజార్ ట్యాప్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ 2 రోజులకు ఒకసారైనా నీళ్ళొస్తాయి. ఇప్పుడు నేను అర్జెంటుగా బాత్రూమ్కి వెళ్ళాలి, వెళ్ళి వాటర్ తీసుకురా
అని చెప్పి పరుగున బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. అది చూసి అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక తప్పదని అనామిక బిందె తీసుకుని బజారు నల్లా దగ్గర ఉన్న శారదా దగ్గరికి వచ్చింది.
నువ్వేంటి కోళ్ళ ఇట బిందె పట్టుకుని ఇక్కడికి వచ్చావు
అని అడగ్గానే జరిగింది మొత్తం వివరిస్తుంది అనామిక.
అవునా, చాలా బాధగా ఉంది కోళ్ళ. నేను లైన్లో ఉంటానులే, నువ్వు నీళ్ళు తీసుకెళ్ళు. అవతల మానవుడు ఏ పరిస్థితిలో ఉన్నాడో ఏమో
అని శారద అనగానే ఇక అనామిక ఆలస్యం చేయకుండా అత్తగారు శారద పట్టి ఉంచిన నీళ్ల బిందెను తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అనామిక బోరు ఎందుకు ఎండిపోయిందో తెలుసుకుంటుంది. మళ్ళీ అలా జరగకుండా చూసుకోవాలని నీటిని జాగ్రత్తగా వాడుతూ ఉంటుంది. అప్పటినుంచి నీటిని పొదుపుగా వాడడం అలవర్చుకుంటుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. కారులో కూర్చున్న వాణి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే తండ్రి సుదర్శన్ కారుని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు.
ఎంత పనిచేసావు విమల, ఇప్పుడు నేను డాడీతో కలిసి నా వెడ్డింగ్ కార్డ్ తీసుకుని నీ దగ్గరికే వస్తున్నాను. ఇక నువ్వు లేవని అంటున్నావు కదా, నేను రిటర్న్ వెళ్ళిపోతాను. Take care
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది వాణి. డ్రైవింగ్ చేస్తున్న సుదర్శన్, ఏమైంది తల్లి, విమల్ ఇక్కడుండటం లేదంటనా?
అవును డాడీ, రాహుల్కి బెంగళూరులో మంచి జాబ్ ఆఫర్ వచ్చిందంట, అక్కడికి వెళ్ళిపోయారంట.
అయితే మనం ఇంటికి వెళ్ళిపోదామా?
ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా డాడీ, విమల వాళ్ళింటి దగ్గర శివాలయం ఉంటుంది, అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ శివయ్య దర్శనం చేసుకుని నా వెడ్డింగ్ కార్డ్ని ఆయన ముందు పెడదాం డాడీ.
తప్పకుండా తల్లి, నీ మాట నేనెప్పుడైనా కాదంటానా చెప్పు. అలాగే వెళ్దాం. కాకపోతే నాకు రూట్ అంతగా ఐడియా లేదు, నువ్వే చెప్పాలి
షూర్ డాడీ
అని చెప్పగానే సుదర్శన్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాణి అడ్రస్ చెప్తూ ఉండగా సుదర్శన్ కారుని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఓ 10 నిమిషాల డ్రైవింగ్ తర్వాత కారు సరాసరి శివాలయం గుడి దగ్గర ఆగుతుంది
పద డాడీ, దర్శనం చేసుకుందాం
అని వాణి చెప్పగానే సుదర్శన్ వాణి ఇద్దరూ కలిసి గుళ్ళోకి వెళ్తారు. లింగ రూపంలో ఉన్న శివుణ్ణి చూసి దండం పెట్టుకుంటారు. ఇక వాణి తన వెడ్డింగ్ కార్డ్ని ఆ శివలింగం దగ్గర పెడుతుంది. శివయ్య, ఏ ఆటంకం లేకుండా నా కూతురు పెళ్లి జరిగేలా చూడు అని వేడుకొని ఆ గుడి ఆవరణలో ఒకచోట కూర్చుంటారు. అప్పుడే హరీషు అటుకుల పాయసం తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తాడు.
తాతయ్య, అక్క, నా పేరు హరీష్. ఈరోజు నా బర్త్డే. ఈ అటుకుల పాయసం తీసుకొని నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి
అని చెప్పగానే సుదర్శన్ వాణి అటుకుల పాయసం తీసుకుంటారు.
Happy birthday Harish.
Happy birthday Harish, God bless you
Thank you తాతయ్య, thank you అక్క
అని చెప్పి హరీష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుదర్శన్ వాణి ఇద్దరూ సంతోషపడుతూ ఆ అటుకుల పాయసాన్ని తింటూ ఉంటారు. అప్పుడు వాణికి తన స్నేహితురాలు అనామిక చేసే అటుకుల పాయసం గుర్తుకొస్తుంది.
డాడీ, ఈ అటుకుల పాయసం అచ్చం అనామిక చేసినట్టుగా ఉంది డాడీ. అయితే అనామిక ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉందన్నమాట
అని వాణి ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ హరీష్ కనిపిస్తాడు.
హరీష్ బాబు, హరీష్ ఇలారా
అని వాణి హరీష్ని పిలుస్తుంది. ఆ పిలుపు విన్న హరీష్ వాణి దగ్గరికి పరుగున వస్తాడు.
హరీష్, ఈ అటుకుల పాయసం ఎవరు చేశారు? మా అమ్మ చేసిందక్క.
అవునా, మీ అమ్మ ఎక్కడుంది? గుడి బయటుందక్క, మీరు బయటకొస్తే అక్కడ చూపిస్తాను
అని చెప్పి హరీష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హరీష్ వెనకాలే వాణి, సుదర్శన్ ఇద్దరూ కలిసి గుడి బయటి ఉన్న అనామిక దగ్గరికి వస్తారు. అనామిక హరీష్తో మాట్లాడుతూ వాణిని చూసి గుర్తుపడుతుంది.
వాణి, నువ్వేనా? నేనసలు నమ్మలేకపోతున్నాను. అనామిక, ఎన్నాళ్ళకి కలిసాం, ఎలా ఉన్నావు, అసలు ఎక్కడుంటున్నావు? బావున్నాను వాణి, పెళ్ళయింది, ఒక బాబు. మా ఆయన కూలి పనులకు వెళ్తూ ఉంటాడు. ఇక్కడే దగ్గరలోనే మా ఇల్లు, రండి వెళ్దాం. కారులో కూర్చోవే, తొందరగా వెళ్దాం. వద్దులేవే, నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్దాం
అని చెప్పగానే వాణి కూడా అందుకొప్పుకుంటుంది. అయితే కారులో సుదర్శన్, హరీష్ వెళ్తూ ఉంటారు. అనామిక, వాణి మాట్లాడుకుంటూ ఓ 10 నిమిషాల్లోనే అనామిక కాపురం ఉంటున్న అత్తగారి మట్టింటి దగ్గరికి వచ్చారు. చెక్క కుర్చీలు వేస్తుంది. వాణి, సుదర్శన్ కూర్చుంటారు. శారదా, ప్రసాదు, రమేషు అందరూ వాళ్ళ దగ్గరికి వస్తారు. అనామిక అందరినీ కుటుంబ సభ్యులకి పరిచయం చేస్తుంది. అందరూ నవ్వుతూ దండం పెడతారు. సుదర్శన్, వాణి కూడా నవ్వుతూ దండం పెడతారు. అలా కాసేపు వాళ్ళు మాట్లాడుకుంటారు. మా వాణి పెళ్లి పెట్టుకుంటున్నాం, మీరందరూ తప్పకుండా రావాలి. రాకపోతే మాత్రం నేనెప్పుడూ మీతో మాట్లాడను మరి. ఆ తర్వాత మీ ఇష్టం.
నా పెళ్ళికి రాకపోతే నేను ఊరుకుంటానా డాడీ? ఏమే అనామిక, అందర్నీ తీసుకునిరా, లేదంటే నేను పెళ్లి చేసుకోను. వస్తావు కదా? వస్తాను వాణి, ఇంటికొచ్చి చెప్పావు కదా, రాకుండా ఎలా ఉంటాను చెప్పు. ఖచ్చితంగా నీ పెళ్ళికొస్తాను. అనామిక, నాకు పెళ్లిలో అటుకుల పాయసం చేయాలి, వచ్చిన వాళ్ళందరికీ పెట్టాలి. అందరూ నీ అటుకుల పాయసం తిని మెచ్చుకోవాలి. మీరేమంటారు డాడీ?
బేబీ, మనకే పెద్ద స్వీట్ కంపెనీ ఉంది. ఎన్నో రకాల స్వీట్స్ చేసి పెడుతున్నా. అన్ని రకాల స్వీట్స్ ముందు ఎవరు బేబీ ఈ అటుకుల పాయసం తింటారు, నువ్వే చెప్పు అని అనగానే అనామిక చిన్నబుచ్చుకుంటుంది. అది చూసిన సుదర్శన్, అమ్మా అనామిక, తప్పుగా అనుకోవద్దు తల్లి. అక్కడికి అటుకుల పాయసం తీసుకొచ్చి నవ్వుల పాలవ్వటం ఎందుకు చెప్పు. అందుకే ముందు జాగ్రత్తగా చెబుతున్నాను, అంతే తప్ప నిన్ను బాధ పెట్టాలనేది నా ఉద్దేశం కాదు.
నేనేమీ బాధపడ్డం లేదు బాబూ. మీరు చెప్పినట్టుగా వాణి పెళ్లికి చాలా గొప్పవాళ్ళు, పెద్దవాళ్లే వస్తారు. అదీ కాక మీకే పెద్ద స్వీట్స్ తయారు చేసే కంపెనీ కూడా ఉంది. నేనొచ్చి అటుకుల పాయసం పెట్టడం అంత బావుండదు. డాడీ, నా కోసం ఒప్పుకోండి డాడీ. నేను అడిగింది మీరు కాదనరు కదా
అని వాణి అడగ్గానే పెళ్లి కూతుర్ని బాధ పెట్టడం ఇష్టం లేక సుదర్శన్ ఒప్పుకుంటాడు. దాంతో వాణి కూడా సంతోషపడుతుంది. ఇక వెళ్దామా తల్లి అని చెప్పి కారులో వాణిని తీసుకుని సుదర్శన్ బయలుదేరుతాడు. ఓ 2 రోజులు గడిచిపోతాయి. ముచ్చటగా మూడో రోజు. ఆ రోజునే వాణి పెళ్లి రోజు. పేదకోడలు అనామిక అటుకుల పాయసం చేసి తీసుకొస్తుంది.
ఆ పెళ్లిలో అన్ని రకాల స్వీట్స్ పెట్టిన చోటే అటుకుల పాయసాన్ని కూడా పెడుతుంది. అటుకుల పాయసం అంటూ వచ్చిన వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది అనామిక. ఆ అటుకుల పాయసం తిన్న ప్రతి ఒక్కరూ సుదర్శన్ దగ్గర మెచ్చుకుంటూ ఉంటే సుదర్శన్కి కోపం, ఆవేశం కలుగుతాయి. ఇన్ని రకాల స్వీట్స్ చేసినా ఎవ్వరికీ నచ్చలేదు. ఆ పేద కోడలు అనామిక చేసిన అటుకుల పాయసం అందరికీ నచ్చిందా? ఎవరైనా అటుకుల పాయసం అమ్మే వ్యాపారం పెట్టుకోమని ఆమెకు సలహా ఇస్తే ఇక నేను నా స్వీట్స్ కంపెనీ మూసుకోవాలి. అనామిక ఎదక్కుండా ఇప్పుడే తొక్కేయాలి అని అనుకొని అనామిక చేసిన అటుకుల పాయసం దగ్గరికి వస్తాడు సుదర్శన్. ఒక బొద్దింకను పట్టుకుని ఆ పాయసంలో వేస్తాడు. అది చూపించి అనామికాని తిడతాడు. దాంతో అనామిక కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడు కోపంగా సుదర్శన్, నాకు నా కూతురికి బ్యాడ్ నేమ్ రావాలని ఇలా చేశావు కదా, చిచి, ఇక్కడి నుంచి వెళ్ళు, ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించకు
అనామిక, నా పెళ్లిలో నువ్విలా చేస్తావని అసలు అనుకోలేదు. ఛీ, అందుకే మా నాన్న ఎప్పుడూ చెబుతూ ఉంటాడు, పేదవాళ్ళని గుమ్మం బయటే ఉంచాలి, ఇంట్లోకి రానిస్తే మనకే నీడ లేకుండా చేస్తారు అని. అది నువ్వు నిజం చేసావు అనామిక, ఇక వెళ్ళు
అని వాణి కూడా కోపంగా చెప్పేసి వెళ్ళిపోతుంది. అనామిక ఏడుస్తూ అక్కడి నుంచి తన వాళ్ళని తీసుకుని ఇంటికొచ్చేస్తుంది.
కోళ్ళ, బాధపడబాక, అసలు ముందు నువ్వు నన్ను మన్నించవే. ఎందుకత్తయ్యా, మీరేం చేశారని? అసలేమైంది? ఆ బాబుగారు బొద్దింకని తీసుకొచ్చి నువ్వు చేసిన పాయసంలో వేడి నేను చూశాను
అని శారద చెప్పగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. శారద వైపే అయోమయంగా చూస్తారు. శారద, నువ్వు చూసిన దానివైతే ఈ విషయం అక్కడే ఎందుకు చెప్పలేదు? అంతమంది కలిసి మన అమ్మాయిని తప్పు చేసిన దానిలా తిడతంటే నువ్వెట్టా ఊరుకున్నావు
మనం పేదాళ్ళం, మనం చెబితే అక్కడ ఎవరింటారండి? పైగా మనమే అబద్ధాలు చెబుతున్నామని మనల్ని కొట్టినా కొడతారు కూడా
అని శారద భయంగా చెప్పగానే అది కూడా వాస్తవమే కదా అనిపించింది ఇంట్లో వాళ్ళందరికీ.
కోళ్ళ, ఇక్కడ నువ్వు ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఏమిటత్తి ఆ విషయం? ఆ సుదర్శన్ బాబు కావాలని నీ అటుకుల పాయసంలో బొద్దింకనేశాడంటే వాళ్ళ స్వీట్స్ కంటే నువ్వు చేసిన అటుకుల పాయసం బాగుందన్నమాట.
అవునన్నమిక, అమ్మ చెప్తుంటే నాకు కూడా గుర్తొచ్చింది. అక్కడ పెట్టిన అన్ని స్వీట్స్ కంటే నువ్వు చేసిన అటుకుల పాయసమే చాలా బాగుంది. పైగా నువ్వు చేసిన అటుకుల పాయసం తిని చాలామంది అది బాగుంది అని చెప్పటం నేను కూడా విన్నాను.
అందరూ మెచ్చుకున్నారు కూడా. అలా మెచ్చుకుంటుంటే తన స్వీట్ షాపులన్నీ పడిపోతాయి కదా. నువ్వు ఆ స్వీట్ షాపుల ముందు షాప్ పెట్టి ఎక్కడ ఎదిగిపోతావనని చెప్పి ఆ సుదర్శన్ గారు అలా చేశారని నేను అనుకుంటున్నాను అనామిక.
అవునన్నమిక, నువ్వు అటుకుల పాయసం పేరుతో ఒక షాప్ తెరిచి అమ్మటం మొదలుపెట్టు.
ఎంత కష్టం వచ్చినా మనం ఎదుర్కొందాం కదా. అవునమ్మా కోళ్ళ, రమేష్ చెప్పింది కూడా నిజమేగా. నువ్వు అటుకుల పాయసాన్ని అద్భుతంగా చేస్తావు. ఇదే గనక వ్యాపారం చేసుకుంటే మంచిగా కలిసొచ్చిద్దమ్మా. కష్టాలేమన్నా వచ్చినా మనందరం కలిసి ఎదుర్కొందాంగా అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అనామికాని ప్రోత్సహిస్తారు. అనామిక ధైర్యం చేసి ఇంట్లో వాళ్ళిచ్చిన ప్రోత్సాహంతో తనకు బాగా వచ్చిన అటుకుల పాయసాన్ని తయారు చేస్తూ ఒక షాప్ని తెరుస్తుంది. అక్కడ మంచి గిరాకీ అవుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. రోజు రోజుకి అనామిక మొదలుపెట్టిన అటుకుల పాయసం చాలా మంచి పేరు తెచ్చుకుంటూ ఎదుగుతూ ఉంటుంది. కొన్నాళ్ళకి సుదర్శన్ స్వీట్స్ అమ్మకాలు తగ్గిపోతాయి. నా స్వీట్స్ అమ్మకాలు తగ్గటానికి కారణం ఆ పేద కోడలు అనామిక మొదలుపెట్టిన అటుకుల పాయసమా? ఛ, ఒక పేద కోడలి చేతిలో నేను ఓడిపోవటమా? నెవర్ అని అనుకుంటూ అనామిక మొదలుపెట్టిన అటుకుల పాయసం బిజినెస్ని నాశనం చేయాలనుకుంటాడు సుదర్శన్. కానీ వెంటనే ఒక్కసారి నాశనం చేసినందుకే పట్టుదలతో ఆ అనామిక ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నాశనం చేసే ఆలోచన చేస్తే ఇంకెక్కడికెళ్తుందో. వద్దులే, నా స్వీట్ షాపుల్ని ఆమెకే అప్పగించి నేను పూర్తిగా అమెరికా వెళ్ళిపోతాను అని సుదర్శన్ అనుకుంటాడు. ఒక పావుగంట తర్వాత అన్ని షాపుల పేపర్లు తీసుకుని అనామిక ఇంటికే వస్తాడు. అనామిక, నన్ను మన్నించు తల్లి. నేను చేసింది తప్పని నేను ఒప్పుకుంటున్నాను. ఇక నా బిజినెస్ నుంచి తప్పుకుంటున్నాను. నా వ్యాపారాలు కూడా నువ్వే చూసుకో తల్లి.
అది కాదు బాబుగారు.
వద్దనామిక, నేనేమీ వినను. నువ్వు నీ వాళ్లతో హ్యాపీగా ఉండి నిజాయితీగా నీ వ్యాపారాన్ని ఇలాగే చేసుకో, అంతే చాలు అని సుదర్శన్ చెప్పి వెళ్ళిపోతాడు. సుదర్శన్లో వచ్చిన మార్పుకి అనామిక కుటుంబం ఎంతో సంతోషిస్తుంది. ఇక అప్పటి నుంచి అనామిక సుదర్శన్ వ్యాపారాన్ని కూడా చూసుకుంటుంది. అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.